నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీ గుండెపొడి శివ సుధీర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, చెడు వ్యసనాలు, అది ఆల్కహాల్ అవని, స్మోకింగ్ are వేరే వాళ్ళ మీద అట్రాక్షన్, ఇలాంటివన్నీ వీటి వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, బంధాలు ఏమీ లేవు. వీటిని ఈజీగా మానుకోవడానికి ఏమైనా remedies లాంటివి ఏమైనా ఉంటే మాకు చెప్పండి గురువు.
ముఖ్యంగా నాన్న, దుర్వ్యసనాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితి నిజంగా ఒక 13 ఏళ్ల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇంకా వయసు పెరిగే కొద్దీ ఇదైపోతుంది. దీంట్లో మొట్టమొదటిగా తల్లిదండ్రులు తప్పని కూడా చెప్తా.
ఓకే.
అలాగే దుర్వ్యసనాలు పాలవ్వడానికి స్నేహితులు ముఖ్య కారణం. పక్కవాడు ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని మనం చేయాలి అనేటువంటి ఒక తపన పిల్లలు ఎక్కువగా రేకెత్తించడం. ఇక్కడ ఏమవుతుందంటే పిల్లల్ని చదువు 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 చదువు, అయ్యే పక్కవాడికి 100 వచ్చింది నీకు 100 రావాలి, పక్కవాడికి 200 వచ్చింది నీకు 200 రావాలి, ఈ కాంపిటీషన్ ఇస్తున్నారు చూసారా. ఇది చిన్నప్పటి నుంచి నూరు పోస్తున్నారు కదా, అవునా? ఈ నూరు పోయటం అనేటువంటిది యాంత్రికం అవుతుంది. సహజసిద్ధంగా వాడు ఎంతవరకు చదువుకోగలుగుతాడో, వాడి క్యాపబిలిటీ ఏంటో వాడికి 1కి 2 సార్లు గుర్తు చేస్తే చాలు. పొద్దున్న లేచినప్పటి నుంచి పక్కవాడితో కంపారిజన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అలవాట్లతో కూడా వాడు కంపారిజన్ చేసుకుంటున్నాడు పక్క వాళ్ళతో.
ఓకే.
చదివించడం తప్పు కాదు, రుద్దడం తప్పని చెప్తా. అది ప్రతి ఒక్కటి. అతి సర్వత్ర వర్జయేత్. అతి అనేటువంటి మాట దేంట్లో కూడా పనికిరాదు నాన్న. అతిగా చదువుకోవడం, అతిగా తినడం, అతిగా నిద్రపోవడం, అతిగా ఆలోచించడం, అతిగా ఏ పని చేసినా అతిగా అనేది ఎక్కడ పనికిరాదు. చదవడం అనేది కూడా పిల్లలకి నిదానంగా చెప్పేదో నాన్న పొద్దున్న ఈ టైంలో చదువుకుంటే బాగుంటుంది అని చెప్పి 1-2 సార్లు అలవాటు చేస్తే అయిపోతుంది. కానీ ప్రతిరోజు వాడిని కూర్చొని తిట్టి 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 చివరికి ఏమవుతుంది, అమ్మో మా అమ్మ వాళ్ళు ఇంత చదువుకోమని చెప్తున్నారు కదా, ఇదే కాంపిటీషను మిగిలిన వాటిలో కూడా చూపిస్తున్నాడు వీడు. పక్కవాడు ఇంత తాగితే వీడు ఇంత తాగడం. మరి తల్లిదండ్రులు చెప్పింది అదే కదా, చిన్నప్పుడు వాడికి అన్ని మార్కులు వస్తున్నాయి అంతకంటే ఎక్కువ రావాలని చెప్పారు కదా. ఇదేం చేస్తున్నాడు వీడు, ఇంత వాడు పక్కవాడు ఇంత తాగితే వీడు ఇంత తాగుతున్నాడు, పక్కవాడు బీడీ తాగితే వీడు సిగరెట్ తాగుతున్నాడు, పక్కవాడు సిగరెట్ తాగితే వీడు దీని ఏమంటారు గంజాయి కొడుతూ ఉంటాడు, పక్కవాడు గంజాయి కొడుతుంటే వీడు వేరే కొకేన్ ఇట్లాంటి డ్రగ్స్కి వెళ్తూ ఉంటాడు. అవునా? కాంపిటీషన్ అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి. కానీ ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు తప్పని చెప్తా దాన్ని. ముఖ్యంగా అంత అతిగా రుద్దకండి ఫస్ట్ పిల్లల్ని. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలవాట్లు లేకపోతే నవ్వేవాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్నప్పుడు నాన్న, మా చిన్నప్పుడు ఎవరన్నా డ్రింక్ చేసి, మాది విలేజ్ నాన్న, నువ్వు పల్లెటూరు నుంచి వచ్చావు, మరి సిటీలు వేరే ఉంటాయి అనుకుంటే సిటీల్లో కూడా అంతకుముందు లేదు, ఇంత తాగుబోతనం లేదు, అవునా? పల్లెటూరులో ఒకతను తాగి రోడ్డు మీద పోతూ ఉంటే అందరం తలుపులు వేసుకునేవాళ్ళం లోపలికి పోయి భయపడి, అమ్మో తాగుబోతాయన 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 అని. పచ్చి తాగుబోతుంటుంటారు కదా, అవునా? మా చిన్నప్పుడు మేము చూసిన దృశ్యాలు ఏంటంటే నాటు సారాలు. అప్పట్లో ఇంత పెద్ద లిక్కర్లు గిక్కర్లు ఇన్ని బ్రాండ్లు ఉన్నా కూడా పక్క టౌన్లో ఉండేవి కానీ మా ఊళ్ళో ఉండేవి కాదు.
ఓకే.
ఆ నాటు సారా ప్యాకెట్స్ ఉంటాయి. తాగేవాడు ఒక ప్యాకెట్ ఏమో వైట్ షర్ట్ వేసుకొని దాంట్లో పెట్టుకొని వచ్చేవాడు. అది చూస్తే మా అందరికీ దడ, ఓ మాట చెప్పాలంటే భయం. మా అక్కలు, మా అమ్మ, మేమందరం కూడా లోపల తలుపు వేసుకుని లోపల పోయి కూర్చునేవాళ్ళు అందరం. మేము ఒక్కడమే కాదు, వీధి వీధి. ఎట్లా అంటే తాగుబోతు సచ్చినోడు వస్తున్నాడు, తాగుబోతు సచ్చినోడు వస్తున్నాడు, ఇదే మాట ప్రతి ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే. తాగడం అనేది పూర్వకాలంలో ఒక రహస్యంగా ఉండేది. తాగి గప్చుప్పున పోయి పడుకోవడం ఇట్లా ఉండేది. ఇప్పుడు తాగనవాడు పెద్ద విధవలాగా చూస్తున్నారు, అవునా? అది కొన్ని కొన్ని చోట్ల వ్యసనం అనేటువంటిది తండ్రి కొడుకు కూర్చొని మందు తాగినప్పుడు వ్యసనంగా మారుతుందా మారదా? తల్లి కూతురు, తండ్రి కొడుకు, అక్క చెల్లెలు, వదిన ఆడపడుచు, బావ బావుమరిది, మామగారు అల్లుడు గారు, ఏ దాపరికం ఎక్కడుంది నాన్న? భయం ఎక్కడుంది నాన్న? అవునా? నీతో కూర్చొని తాగుతాడు, పోయి నీ కూతుర్నే కొట్టొస్తాడు, నువ్వు మాట్లాడడానికి ఛాన్స్ ఎక్కడుంది? తాగిచ్చింది నువ్వేగా పక్కన కూర్చొని. దీనికి కారణం ఎవరు? పెద్దవాళ్ళా కాదా? ఇది ఒక విష సంస్కృతి. మా ఇళ్లలో అంతే జరుగుతాయి, మేము కూర్చొని తాగుతాం. పెళ్ళిలో ఒకటి బిగితే దవడపడి రాలి కింద పడితే అప్పుడు కరెక్ట్గా వస్తారు వీళ్ళు దారికి. ఎప్పుడైతే నీ అల్లుడితో కూర్చొని నువ్వు తాగుతున్నావు, నీకున్న గౌరవం పోయింది, నీ మీద ఉండే భక్తి భయం రెండు పోయినాయి. కొడుకుతో ఎప్పుడు తాగుతున్నావో కొడుకు నీ పట్ల ఎందుకు ఊరుకుంటాడు? నీతో ఉన్నప్పుడు ఎందుకు తాగుతాడు? బయటికి పోయి ఇంకాస్త ఎక్కువ తాగొస్తాడు ఫ్రెండ్స్తో. తాగుడు ఇవాళ రోజున పెద్ద అలవాటు కాదన్నట్టుగానే తయారయ్యారు నాన్న. తాగుడు తాగుతున్నారంటే గంజాయిలు డ్రగ్స్ వరకు పోతున్నారు. దీనికి నాంది ఎవరు, పునాది ఎవరు? ఇంట్లో ఉన్న వాళ్ళేగా, అవునా? సిగరెట్ తాగుతున్నాడు అని తెలిసినప్పుడు పెళ్ళినప్పుడు బిగితే రెండోసారి ఇంకో దానికి జరిగిపోతాడా, మందు జరిగిపోతాడా? మరి నువ్వే కూర్చొని ఇద్దరు కూర్చొని తండ్రి కొడుకులు కూర్చొని తాగుతుండే, అవి ఇంకా సినిమాలో గొప్పగా చూపిస్తున్నారు. మళ్ళీ విష సంస్కృతిని మన మీద రుద్దడం, దాన్ని తొందరగా మనం అబ్జర్వ్ చేసుకోవడం, రిసీవ్ చేసుకొని మన ఇంట్లో మనం దాన్ని అప్లికేబుల్ చేయటం. ఇట్లాంటివి అస్సలు పూర్వకాలంలో లేవు నాన్న. ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోయినాయి. ఆడపిల్లలు మరీ తాగేవాళ్ళలో ఆడపిల్లలు ఎక్కువైపోయారు నాన్న, ఘోరాతి ఘోరంగా ఆడపిల్లలు. నేను జూబ్లీ హిల్స్లో గృహప్రవేశం చేయించేసి వస్తున్నా.
అర్ధరాత్రి 2:30 నేను వస్తున్నా, ఒక అమ్మాయి జీన్స్ ప్యాంట్ వేసుకొని ఉంది, ఏదో డ్రెస్ ఏదో వేసుకొని ఉంది. ఆటో వాడిని ఇట్లా పెట్టుకుని ఏ వస్తావా రావా అసలు వాడితో గొడవ పడుతుంది.
ఓకే.
వాడేమో మేడం ప్లీజ్ మేడం నన్ను వదిలేండి మేడం అని చెప్తున్నాడు వాడు. ఇలా మరి ఆడపిల్లలు కూడా తాగే పరిస్థితి వరకు తీసుకొచ్చింది మన వాళ్ళే కదా నాన్న. తాగిన తర్వాత దుర్వ్యసనాలు పాలవుతున్నారు, ఇట్లా అవుతున్నారు అట్లా అవుతున్నారు అంటే దానికి కారణం మనమే, సంపూర్ణమైనటువంటి కారణం తల్లిదండ్రులు మాత్రమే. ఒక ఆడపిల్ల ఒక అబ్బాయి చెడు తిరుగుతున్నారన్నా, వేరే ఈ లవర్స్ అని అవని ఈవని ఇట్లా వ్యసనాల బారిన పడుతున్నారన్నా కారణం తల్లిదండ్రులే. ఇంకోటి కూడా చెప్తానన్నా, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నాయి అవునా? ఎక్కువ మ్యారేజెస్ ఫెయిల్యూర్ మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందువల్ల అవుతున్నాయని చెప్తారు మీరు? ఈగోనా? ఈగోనా? డబ్బు సంపాదన ఒక్కటేనా? కాదు. పూర్వకాలంలో పెళ్ళిళ్ళు ఎప్పుడు చేసేవాడు నాన్న? ఏ వయసులో చేసేవాళ్ళు? 8 సంవత్సరాల లోపల చేసేవాళ్ళు. బిఫోర్ మెచ్యూర్ 8 సంవత్సరాల లోపల మ్యారేజ్ చేసేవాళ్ళు. చేస్తే అప్పుడు ఏంటి, 8 సంవత్సరాలకి అంటే రిజిస్టర్ అవ్వకముందు పెళ్లి చేస్తే మెంటల్గా అమ్మాయిని ఫిక్స్ చేస్తున్నారు, ఇతనే నా భర్త, నాకు పెళ్ళైంది, నాకు వేరే గతి లేదు, వేరే దైవం లేదు, ఇతనే నా దైవం. హ్యాపీగా ఉన్నారు. లా వచ్చింది, తీసుకొచ్చారు. 8 ఏళ్ళకి పెళ్లి చేయొద్దు, బాల్య వివాహాలు చేయొద్దని చెప్పారు. బాగానే ఉంది. 18 సంవత్సరాలకు అమ్మాయికి, 21 సంవత్సరాలకు అబ్బాయికి అన్నారు. కొంతకాలం నడిచింది. మళ్ళీ అమ్మాయికి 21, అబ్బాయికి 23 చేశారు దాన్ని. అవునా? 23 ఏళ్ళకి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరున్నారు నాన్న? అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అవునా? ఎన్నేళ్ళకి చేసుకుంటున్నారు? 32, 30. 30కి స్టార్ట్ చేస్తే 32, 33, 35, 38 కూడా జరుగుతున్నాయి నాన్న. 18 ఏళ్ళకి కావాల్సినటువంటి పెళ్ళి 30 ఏళ్ల వరకు నువ్వు లేట్ చేయటం వల్ల, తల్లిదండ్రులు లేట్ చేయటం వల్ల దీనికి ఏంటి, సెటిల్ అవ్వాలి, ఉద్యోగం రావాలి, ఇంత రావాలి, అంత కావాలి, ఇవి అని పేర్లు చెప్తున్నారు. 30 సంవత్సరాల వరకు పెళ్లి చేయకుండా ఉంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ 18 ఏళ్ళ దగ్గర నుంచి, అంటే 16 ఏళ్ళకు ఊహ తెలుస్తుంది, 18 ఏళ్ళు కరెక్ట్గా మెచ్యూరిటీ వస్తుంది అనుకుందాం, మైండ్ మెచ్యూరిటీ వస్తుంది అనుకుందాం. 18 ఏళ్ళ దగ్గర నుంచి మైండ్ మెచ్యూరిటీ వచ్చినప్పటి నుంచి ఇప్పుడున్నటువంటి పిల్లలకి ఓవర్ మెచ్యూరిటీ. 18 ఏళ్ళ దగ్గర నుంచి 30 ఏళ్ళ వరకు సాయంత్రం 6ంటికి ఇంటికి రావాల్సిన పని లేదు, 1 గంటకైనా రావచ్చు, ఎంతైనా తాగొచ్చు, ఎవరితో అయినా మాట్లాడవచ్చు, ఎప్పుడైనా చాట్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ 12 సంవత్సరాల పాటు బాగా అలవాటైన తర్వాత నా కూతురికి 31వ సంవత్సరంలో పెళ్లి చేస్తానండి అని వచ్చితే, 12 ఏళ్ళు అలవాటు అయిన తర్వాత 31వ సంవత్సరంలో పెళ్లి చేస్తే 6ంటికి ఇంటికి వచ్చి కూర్చోమంటే ఎట్లా కూర్చుంటుంది నాన్న? రాత్రి పూట ఫోన్ మాట్లాడకుండా కూర్చోమంటే ఎందుకు కూర్చుంటుంది నాన్న? చాటింగ్ చేయకుండా కూర్చోమంటే ఎందుకు కూర్చుంటుంది నాన్న? దీని అంతటి కారణం ఎవరు? తల్లిదండ్రులు కాదా?
18 ఏళ్ళకు నువ్వు చెబితే వినదా నీ కూతురు? చెప్పే విధానం నీకు తెలియదా? 18 ఏళ్ళ కూతురు ఉన్నప్పుడు నీ వయసు ఎంత ఉండాలి? ఆటోమేటిక్గా నీ కూతురుకి చెప్పేంత జ్ఞానం నీ దగ్గర లేదా? చెప్పి పెళ్లి చేయించవచ్చుగా కూర్చోబెట్టి. అబ్బాయిలు కూడా అంతే అవుతున్నారు, 35 ఏళ్ళు 34 ఏళ్ళు వాడికి ఫ్రీగా ఇది అయిపోతుంది. సాయంత్రం పెళ్ళి అయితే ఏం చేయాలి? 6:00 ఇంటికి వచ్చి కూర్చోవాలి. వీడు బయట పులి, బయట పులి, ఇంట్లోకి వస్తేనే అమ్మవారు వాడిని నెత్తిన ఎక్కువ కూర్చుంటుంది, అంతే కదా. పులి నెత్తిన ఎవరు కూర్చుంటారు? దుర్గమ్మవారు, అంతేగా. వీడు బయట మాత్రం పులిగానే ఉంటాడు. 6 దాటితే 6:00 ఇంటికి రావాలంటే ఎందుకు వస్తాడు? ఇంత ఫ్రీగా లైఫ్ మొత్తం అలవాటు పడ్డవాడు ఒక్కసారి రిస్ట్రిక్ట్ అవ్వాలంటే ఎందుకు అవుతారు చెప్పండి? ఇవి కదా మ్యారేజ్కి అసలు ఫెయిల్యూర్ అనేది కారణం, ఎవ్వడు తెలుసుకోవటం. అందుకనే 18 ఏళ్ళకు 21 సంవత్సరాలకు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. మనిషి పూర్వకాలం 120 సంవత్సరాలు బ్రతకాలని చెప్తున్నాము, దాన్ని 100 సంవత్సరాలకు వచ్చింది, 100ది 70కి వచ్చింది, 70ది 60కి వచ్చింది. 32 ఏళ్ళకి పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు వీడిహా? మనమని చూడగలుగుతాడా? వీడుకున్న అలవాట్లకి సంతానం కూడా కలగదు. అది కూడా ఇంకో 4-5 ఏళ్ళకి ముక్కి మురిగి ముక్కి మురిగి ఒక పిల్లోడు ఒక అమ్మాయి పుడుతుంది. ఆ పిల్లకి పెద్ద అయ్యి చదువుకునేసరికి ఇప్పుడు నువ్వే 32 ఏళ్ళకి 33 ఏళ్ళకి చేసుకుంటే నీ నెక్స్ట్ జనరేషన్ 40 ఏళ్ళకి కదా పెళ్లి చేసుకునేది. నీ కూతురు పెళ్లి చూడగలుగుతావా? నీ కొడుకు పెళ్లి చూడగలుగుతావా? వాళ్ళకి పుట్టే పిల్లల్ని చూడగలుగుతావా? వాళ్ళని ఎత్తుకొని ముద్దు ముచ్చట్లు ఆడగలుగుతావా? నీ జీవితం నీ పెళ్ళే అయిపోయింది అంతే. అవునా కదా? ఇవన్నీ కారణం ఎవరు? తల్లిదండ్రులా కాదా? అందుకని అంటే నేను చేసుకున్నాను, అందరం చేసుకోమని చెప్పడం లేదు, వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితుల ప్రభావం కూడా కావచ్చు. 21 సంవత్సరం నేను పెళ్లి చేసుకున్నాను నాన్న. నాకు 21 ఇయర్స్ పెళ్లి చేసుకున్నా. 24 ఇయర్స్కి ఇద్దరు బాబులు నాకు. నాకు 50 ఇయర్స్ వచ్చేసరికి నా కొడుకులకి 25 ఏళ్ళు వస్తాయి. వాళ్ళు పెట్టారా తింటా, లేదంటే నేను సంపాదించుకునే శక్తి నా దగ్గర ఉంటుంది సంపాదించుకుంటా, లేదు నా కొడుకులు చదువుకుంటారు చదివించేటువంటి శక్తి నా దగ్గర ఉంటుంది. అవునా? మనం బ్రతికేదే 70 ఏళ్ళు 65 ఏళ్ళు మహా అయితే ముఖ్యం ఊరికి. ఇప్పుడు తినే తిండికి ఏది ఎక్కువ కాలం బతికే సమస్య లేదు. అన్నిట్లో మందులేనాయి, పండులో మందే, వంటలో మందే, పంటలో మందే, అన్నిట్లో మందులు ఉన్నప్పుడు ఏం బతుకుతాం మనం? కెమికల్సేగా, సహజసిద్ధంగా పండేటువంటి పంటలు కాదుగా. అవునా? ఆర్గానిక్ అనేది ఒక స్పెషల్గా తీసుకొచ్చారు. పూర్వకాలంలో ఉన్నది మొత్తం ఆర్గానికే, దాన్ని నాశనం చేసి ఈ పురుగుల మందులు తీసుకొచ్చి వీటి ద్వారా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆర్గానిక్ దానికి ఒక స్పెషల్గా రేట్లు. పూర్వకాలంలో దంపుడు బియ్యం తప్పితే వేరే బియ్యం లేదు. ఇప్పుడు దంపుడు బియ్యం కేజీ 100 రూపాయలు. పూర్వకాలంలో దంపుడు బియ్యమే కదా దంచుకునేవాళ్ళు కదా బియ్యం అంతా, మిషన్లు లేవు కదా అప్పట్లో. అవునా? వీటన్నిటి కారణం ఎవరు అంటే మనం తినేటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో, మనకు ఉండేటువంటి అలవాట్లు ఏవైతే ఉంటాయో మన ఆలోచన విధానాన్ని మారుస్తూ ఉంటాయి. దీని ఏదో ట్రెండ్ అంటున్నారు, ట్రెండ్ కాదు, మొత్తం నాశనానికి వచ్చింది ఇదంతా. దీన్ని మార్చాల్సిన బాధ్యత మొట్టమొదటిగా తల్లిదండ్రులకు ఉంది.
అలవాటు చేసిన తర్వాత వాడు తాగుతున్నాడు మొర్రో, డ్రగ్స్ తీసుకుంటున్నాడు మొర్రో, పెళ్లి చేసుకోవడం లేదు మొర్రో, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టడం లేదు మొర్రో, ఈ పిల్లలు పుట్టిన వీడిద్దరు కలిసి ఉండడం లేదు మొర్రో అని మొత్తుకుంటూ ఉంటే ఏం ప్రయోజనం ఉంటుంది? మొక్కే వంగది మానే వంగదే కదా. చిన్నప్పటి నుంచి తీసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల ఉంది. దీంతోపాటు ఇక కొంతమంది బయట స్నేహితుల ప్రభావం కూడా బాగా ఉంటుంది. మరి ఇవన్నీ మానుకోవడానికి ఏదైనా పరిష్కారం ఉందా అంటే ఒక్కడే చెప్తాను నాన్న, దీనికి మందులు మాకులు ఏమీ అక్కర్లేదు. నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు మనకి పళని అని చెప్పి ఒక ఊరుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఊరు, అంటే క్షేత్రం అది. అక్కడ మీరు ట్రై చేయండి కావాలంటే. సుబ్రహ్మణ్య క్షేత్రంలో అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉన్నటువంటి పేరు ఏంటంటే వైద్యుడు. ఆయన డాక్టర్, పెద్ద డాక్టర్ నాన్న. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సకల రోగ నివారణ కలిగజేసేటువంటి పెద్ద డాక్టర్. ఒక మాట చెప్పాలంటే ఆయన పోర్ట్ఫోలియో అది, వైద్యుడు. అక్కడ పళనిలో అభిషేకం చేస్తూ ఉంటారు స్వామివారికి. అభిషేకం చేసినప్పుడు గంధం పెడతారు నాన్న స్వామికి. అక్కడ దొరుకుతుంది కరెక్ట్గా, మంచిది అడగండి. గంధం తీసుకొని వచ్చి ఇంత గంధం తెచ్చుకోండి, ఇంతే. రోజుకింత నీళ్ళల్లో కలిపి మీ పిల్లలకి ఇవ్వండి, ఉన్న అలవాట్లు మొత్తం పోతాయి.
ఓకే
సింపుల్ రెమెడీ, దానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. పళని అని చెప్పి తమిళనాడులో ఉంటుంది. స్వామివారికి అభిషేకం పెట్టి గంధం పెట్టి అభిషేకం చేస్తారు. ఎలాంటి రోగాలు కూడా పోతాయి. ఇప్పుడు వీడు మందు తాగి, డ్రగ్స్ తీసుకొని, సిగరెట్లు తాగి ఇవంతా రోగం లోపల పుట్టయిపోయింది కదా, అలాంటి దాన్ని కూడా క్యూర్ చేయగలిగినటువంటి శక్తి ఏదైనా ఉంది అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అభిషేకం చేసినటువంటి గంధం. రెండో మాటే లేదు. అందులో పళని అని ఎందుకు చెప్తున్నాను, ఎక్కడైనా చేయొచ్చు కదా అంటే, అవి 9 రకాల పాషాణాలతో తయారు చేసినటువంటి విగ్రహం అది, నవపాషాణ విగ్రహం అంటారు.
ఓకే
పళనిలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం నవపాషాణాల విగ్రహం అంటారు. ఈ 9 రకాల పాషాణాలు కలిగినటువంటి విగ్రహం మీద పెట్టినటువంటి గంధం సైంటిఫిక్గా ప్రూవ్ అయింది, సకల రోగ నివారణ కలుగజేస్తుంది, కెమికల్ పవర్స్ అంటే పాజిటివ్ ఎనర్జీ దాంట్లోకి వస్తుంది అని చెప్పి. అలాంటి గంధాన్ని తెచ్చుకోండి, కొద్దిగా నీళ్ళలో కలిపి ఒక 41 డేస్ పిల్లలకి ఇవ్వండి, రోజు కొద్ది కొద్దిగా ఇవ్వండి. 100% ఈ దుర్వ్యసనానికి దూరం అవుతారు వాళ్ళు. ఎంత డ్రగ్గిస్ట్ అయినా సరే 100% దూరం అవ్వాల్సింది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.